హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో ఆకుకూరలు కనుక చేస్తే ఆకుకూర పప్పున ఆకుకూర అన్నట్టు ఆ ఇష్టంగా చూస్తుంటారు. తినడానికి అంతగా ఇష్టపడరు, చాలామంది ఇష్టపడరు. కొంతమంది మాత్రం ఆకుకూరలు చాలా ఇష్టంగా తింటారు. ఆ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా ఈరోజైతే నేను తోటకూరతో ఆకుకూర చేసి చూపించబోతున్నాను. ఇది చేసుకోవడం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదైతే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈరోజు తోటకూరతోటి నేను ఆకుకూర అయితే చేసి చూపించబోతున్నాను. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం ఇక్కడ రెండు కట్టల తోటకూరనైతే తీసుకున్నాను. దీన్ని బాగా సాల్ట్ వాటర్లో వాష్ చేసేసుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని చిల్లులు గిన్నెలో వేసి పెట్టేసుకోవాలి. అప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా పోతుంది. తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని అంతటిని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమాటానైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని అందులో ఒక టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి ఫస్ట్. ఈలోపు ఆకుకూర ఉడికేలోపు మనము కర్రీకి ప్రిపేర్ అయితే చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కరివేపాకు కూడా వేసుకొని కొంచెం సేపు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పసుపు అలాగే మనకి ఆకుకూరకి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకో. ఆకుకూరల్లో సాల్ట్ని యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం తక్కువే యాడ్ చేసుకోండి. కూర అంతా అయిపోయిన తర్వాత సాల్ట్ అనేది మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి ఉల్లిపాయ అనేది బాగా వేగిన తర్వాతే ఈ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు ఈ ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఎక్కడ మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఆకుకూర కడిగి పెట్టుకున్నప్పుడే నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ అంతా పచ్చిశనగపప్పు అంటారు కదా, వాటిని నానబెట్టి అయితే పెట్టేసుకున్నాను. నానిన పచ్చిశనగపప్పుని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగిన తర్వాతే ఈ పచ్చిశనగపప్పు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కూడా ఈ ఆయిల్లో బాగా వేగనివ్వాలి. అప్పుడు మనకి ఆకుకూరలో ఈ పచ్చిశనగపప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఆకుకూరలో ఈ పచ్చిశనగపప్పు వేగిన పచ్చిశనగపప్పు మనకి మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఈలోగా మనకి కుక్కర్లో పెట్టుకున్న ఆకుకూర అనేది ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని గరిటెతోటి బాగా మెదుపుకుందాము. మరి ఆకులు ఆకులుగా లేకుండా ఈ టమాటా కూడా మ్యాష్ అయ్యేలాగా మెదిపి పెట్టేసుకుందాము.
ఇలా ఆకుకూరని కుక్కర్లో పెట్టి ఉడికించడం వల్ల మనకి తొలకలు తొలకలుగా అనిపించకుండా చక్కగా మెదిగిపోయి మనకి కర్రీ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి ఇక్కడ రెండు నిమిషాలు అయిపోయి పచ్చిశనగపప్పు కూడా చక్కగా మగ్గిపోయాయి. దీన్ని ఒక్కసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూను గరం మసాలా, అలాగే మన కారానికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ పచ్చిశనగపప్పులో బాగా కలిసిపోయి మనకి మసాలా అనేది మంచి వేగేంత వరకు వేగనివ్వాలి. బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఉడికించి పెట్టుకున్న తోటకూరని ఇందులో యాడ్ చేసుకుందాము. తోటకూరలో వచ్చిన వాటర్ని మాత్రం పడేయకుండా ఈ కూరలోనే యాడ్ చేయండి. మళ్ళీ ప్రత్యేకంగా వాటర్ని యాడ్ చేసే పని లేకుండా సరిపోతుంది. ఈ ఆకుకూర అంతా మనం చేసుకున్న మసాలాల్లో చక్కగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనిస్తే మనకి ఆకుకూర అనేది రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇది చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. నిజంగానే చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఆకుకూర తినని వాళ్ళు కూడా ఈ విధంగా గనక ఆకుకూర చేస్తే చాలా ఇష్టంగా తింటారు. నచ్చిందా? తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.